అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బయలుదేరి వెళ్ళేటప్పుడు ధర్మరాజు గారు ఎలా ఉన్నాడు, భీముడు ఎలా ఉన్నాడు, అర్జునుడు ఎలా ఉన్నాడు, నకులుడు ఎలా ఉన్నాడు, సహదేవుడు ఎలా ఉన్నాడు, ధౌమ్యుడు ఎలా ఉన్నాడు, మరి ద్రౌపది ఎలా ఉంది, ఇది విందాం అనుకుంటున్నాను. వాళ్ళు ఏం చేస్తూ వెళ్ళారో, వాళ్ళ చేష్టితం, వాళ్ళ చేష్టలు కూడా వాళ్ళు ఎలా ఎలా వెళ్ళారో అవన్నీ వివరంగా చెప్పవలసింది అన్నాడు. సరే అడిగావు చెబుతానన్నాడు విదురుడు. వస్త్రేణ సంవృత్య ముఖం కుంతీపుత్రో యుధిష్ఠిరః బాహూ విశాలౌ సంపశ్యన్ భీమో గచ్చతి పాండవః. ధర్మరాజు గారు మొహం మీద కొట్టేసుకుని వెళ్ళాడు అన్నాడు. భీముడేమోట తన బాహువులను రెండింటినీ చూసుకుంటూ ఇలా ఈ చేయి వంక చూడ, ఈ చేయి వంక చూడ చూసుకుంటూ వెళ్ళేట, చేతులను ఊపుకుంటాను భీముడు. అర్జునుడేమో గుప్పిడి ఇసుకి తీసుకుని అలాగ పైకి జల్లుతూ వెళ్ళేట అర్జునుడు.
సహదేవుడేమో ఏదో ముఖం ఆలిప్య అన్నాడు. దొరికిన మన్ను కాస్త ముఖానికి పూసుకుని వెళ్ళాట సహదేవుడు. పాంసు ఉపలిప్త సర్వాంగ నకుల, ఈయన ముఖానికి మాత్రమే ఈయన రాసుకుంటే ఒంటి నిండా దుమ్ము రాసుకున్నట్ట నకులుడు. వెడితే వెడితే ఒంటి నిండా మన్ను పట్టించుకున్నట్ట. నిజానికి చాలా అందగాడు అతను. మరి ఆయన ఏమో ఒంటి నిండా మన్ను రాసుకుని వెళ్ళాడు ఆయన. ఇక ద్రౌపదీదేవి అసలే విడిగా దుర్యోధనుడు దుశ్శాసనుడు లాగినందువల్ల విడిపోయి జుట్టుంటే ఇంకా ఇంకా అది చెదిరిపోయేటట్లుగా, మరింతగా చెదిరిపోయేటట్లుగా జుట్టునేమో విడదీసుకుని ముఖం పరిచ్ఛాద్య జుట్టుతోటే ముఖాన్ని కప్పుకుని, మరి నిజానికి ఎంత సౌందర్యవతి ఆమె, గట్టిగా ఏడుస్తూ ధర్మరాజు గారు వెనకాలే బయలుదేరి వెళ్ళింది. ఆమె సామాన్యంగా ఎక్కడికైనా బయలుదేరి వెళ్ళేటప్పుడు దుష్యగుణ దోషాలు తొలగిపోవడానికి అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు అని బయలుదేరిన వేళ మంచి వేళ అవుగాక అని ఈ అర్థం వచ్చేటువంటి మంత్రములు, ఎవరినో దేవతల్ని వారిని స్మరించే మంత్రములు చదువుతూ పెడతారు. కానీ ధౌమ్యుల వారు ఏం చేశారంటే రుద్ర సూక్తాలు పఠిస్తూ ఎవరైనా చచ్చిపోయేటప్పుడు చదివేటువంటి మంత్రములు ఉంటాయే ఆ మంత్రములు చదువుతూ ఆయన గారు బయలుదేరి వెళ్ళేట. రౌద్రాని సామాని యామ్యాని యమునికి సంబంధించినటువంటి మంత్రములు, రుద్రునికి సంబంధించిన మంత్రములు అవి చదువుతూ చేత్తోటి దర్భలు పట్టుకుని పైగాను వెళ్ళాట ఆయన గారు. ఏమిటిది ఇలా వెళ్ళారేమిటి, ఏమిటంటావు, ఎందుకు వెళ్ళారు అన్నాడు ధృతరాష్ట్రుడు. ఈ మాటలు విని వినగాను ఒక్కొక్కళ్ళు ఏదో కావాలని వేషం వేసుకున్నట్లుగా వివిధ రూపాలతోటి బయలుదేరి వెళ్ళారేమిటి, ఎందుకు ఇలా వెళ్ళారో నీకు తెలిస్తే నాకు కొంచెం చెప్పు అన్నాడు. తెలియడానికి ఏముంది ఇందులో విదురుడు అన్నాడు. ధర్మరాజు ఎటువంటి వాడంటే, నికృతస్యాపి తే పుత్రైర్హృతే రాజ్యే ధనేషు చ న ధర్మాచ్చలతే బుద్ధి ధర్మరాజస్య ధీమతః. నీ కొడుకులు ఏం చేశారంటే ధర్మరాజును మోసగించారు, అతని సర్వస్వాన్ని వాళ్ళు దోచుకున్నారు. అయినప్పటికీ ధర్మరాజు మనస్సు మాత్రము ధర్మము నుంచి చెలించదు. అతని బుద్ధి తనకు అపకారం చేసినా సరే ధర్మము మీదే ఉంటుంది. నీ కుమారుల మీద వాళ్లకు అతనికి ఎంత జాలో చూడు. ఆయన తన్ని మాయ చేసి రాజ్యం లాక్కున్నందువల్ల క్రోధం వస్తుంది ఆయనకి కూడా. ఆ క్రోధంతో రెండు కళ్ళు విప్పి చూశాడంటే నీ కొడుకులు భస్మం అయిపోతారు. అందుకోసమని ఆ దృష్టి వాళ్ళ మీద సరాసరి పడకూడదు అని ముఖం మీద వస్త్రం వేసుకుని ఆ దృష్టి వాళ్ళ మీద ప్రసరించకుండా వెళ్ళాడు ధర్మరాజు. లేకపోతే నాశనం అయిపోదు వీళ్ళు, నీ కొడుకులు భస్మం అయిపోతారు. ఆ సంగతి ఆయనకి తెలుసు. పలుగుడయేరుంగని మహామహితాత్ముడు అజాత శత్రుడే అదిగిన నాడు.
సాగరములన్నీయు ఏకము కాకపోవు కర్ణులు పదివేవురైన అని నొత్తురు చత్తురు రాజరాజ నా పలుకులు విశ్వసింపుము విపన్నుల లోకుల కావుము ఎల్లరన్ అని కృష్ణుడు చెబుతాడే. అది ఆయన కోపంతో అలా చూశాడంటే చాలు అందరూ భస్మం అయిపోతారు. వీళ్ళందరి మీద పాపం ఆయనకి జాలి. మరొకడైతే అంత ఆయుధం చేతిలో ఉన్నటువంటి వాడు ఆ కోపంతో వీళ్ళ వైపు చూస్తే భస్మం అయిపోయి ఉండేవాడు. జాలి కనుకనే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని అజ్ఞానులు వాళ్ళు నాశనం అయిపోతే ఎలాగా? నాహం జనం నిర్దహేయం దృష్ట్వా ఘోరేణ చక్షుషా, వాళ్ళు వాళ్ళతో పాటు మిగతా జనం కూడా నాశనం అయిపోతారు అనే ఉద్దేశంతో ముఖం అలా వేసుకుని ముఖం మీద వస్త్రం కప్పుకుని వెళ్ళాడు. ఇక భీముడో అతనికి ఇలాంటి శశభేషలు ఏం లేవు ఆయన గారికి. అది చెబుతున్నాను విను. బహోర్బలేన నాస్తి సమో మమేతి భరతర్షభ, నా బాహుబలంతో సమానమైన వాడు ఎవడు లేడు అని బాహు విశాలవు కృత్వ, అసలే పెద్ద పెద్ద బాహువులు, వాటిని ఇంకా పెద్ద సాగ తీసుకుంటూ ఇంకా పెద్ద వాటిగా వ్యాపింపజేస్తూ వాటిని వెళ్ళాడు భీముడు. ఆ బాహువులు చూపిస్తూ కూడాను తను చూసుకోవడమే కాదు, ఎందుకనంటే ఎవడికి ఏది ఉన్నదో దాని మీద వాడి గర్వం ఉంటుంది, దాన్ని ప్రదర్శించి తన గర్వాన్ని నలుగురికి ప్రదర్శిస్తూ ఉంటాడు. ధనం ఉన్నవాడు ధనాన్ని ప్రదర్శిస్తాడు, విద్య ఉన్నవాడు విద్యా గర్వం ఉన్నటువంటి వాడు ఆ విద్యను ప్రదర్శిస్తాడు. ఇలాగా ఏది ఉన్నటువంటి వాళ్ళు అది ప్రదర్శించి తమ గర్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతడికి బాహుబలం ఉన్నది కనుక ఆ బాహుద్రవిణం అదే ఆయన ఐశ్వర్యం, దాన్ని చూపిస్తున్నాడు ఆయన. రేపొద్దున వీటిని ఉపయోగించి ప్రాదిశన్ శత్రువులను అందరినీ కూడా సంహరిస్తాను సుమా అని కూడా ఆయన చెబుతున్నాడు. ఇహ అర్జునుడున్నాడు, రేపొద్దున్న బాణములు ఇప్పుడు ఈ ఇసుక రేణువులు ఎలా పడుతున్నాయో అలాగ నా బాణములను కురిపించి ఈ శత్రువులను అందరినీ కూడా సంహరిస్తాను. ఈ ఇసుక పైనుంచి పడుతోంది, కానీ ఒక రేణువునకు ఇంకొక రేణువు అంటటం లేదు. అలాగే బాణములు కూడా విడివిడిగా ఏ బాణానికి ఆ బాణమే తరుకోవడికి తగిలేటట్లుగా నేను అనేక బాణములు ఇలా వర్షం కురిపించి సంహరిస్తాను. శరవర్షాన్ని తథా మోక్ష్యతి శత్రుషు, ఇలా మనుషులు వదులుతాను అని చెబుతూ ఆయన వెడుతున్నాడు. ఇక సహదేవుడు ఏమిటంటే ఆయనకు నా ముఖాన్ని ఎవరు గుర్తించకుండా ఉండడం అవసరం అని అనుకున్నట్ట ఆయన అనుకుని, ఎవరు నా ముఖం వైపు చూచి గుర్తించకుండా ఉందురుగాక, ఎందువల్ల అలా చూస్తే అయ్యో ఎంత మేధావి, ఎంత జ్ఞానవంతుడు, ఎంత ఉత్తముడు, ఇతనికి ఇటువంటి ఆపద రానా అని వాళ్ళకందరికీ కూడా కష్టం కలుగుతుంది.
అంచేతను వాళ్లకు నా మొహం కనపడకూడదనే ఉద్దేశంతో మొహానికి పూసుకున్నాడు ఆయన. ఇహ నకులుని అంతటి అందగాడు లేడు. అతనిని చూస్తే నాహం మనాంస్యాదదేయం మార్గే స్త్రీణామితి ప్రభో. వాళ్ళందరూ చూస్తే ఇంత అందగాడికి ఈ రకమైనటువంటి ఆపద వచ్చిందే అని ఇక మళ్ళీ ఈ 14 13 సంవత్సరములు ఇక వాళ్లకు ఈ రూపం చూసిన తర్వాత ఇక మనసు తోతనటువంటి పరిస్థితి వస్తుంది. అంచేతను వాళ్ళు నా వైపు చూడకుండా ఉందురుగాక, వాళ్ళ మనస్సును నేను పట్టుకుపోకుండా ఉందునుగాక అని చెప్పి ఆయన ఒంటి నిండా రాసుకున్నాడు. కానీ ద్రౌపది ఒకటి భీమసేనులాగే ఆవిడ నోటితోటి అననే అంది అన్నాడు. తెలుగులో అన్నట్లుగా వెళ్ళింది అన్నాడు, కానీ ద్రౌపది నోటితోటే అనేసింది ఆవిడ. జుట్టు విరబోసుకుని మన ఇళ్లల్లో ఇప్పటికీ కూడా ఏమిటి మరీ అంత విరబోసుకు తిరుగుతున్నావు అంటారు. ఎవళ్ళైనా జుట్టు గనక చివర ముడేయకుండా ఉంటే స్త్రీలు ఏమిటి మరీ అంత విరబోసుకు తిరుగుతున్నావు అని అంటారు. జుట్టు విరబోసుకు తిరగటం మన ఫ్యాషన్ కాదు, అది మంచి లక్షణం కాదు. ఒకప్పుడు మాత్రమే జుట్టు ముడి వెయ్యరు. ఎవరైనా పోయినప్పుడు నదిలో స్నానం చేసి జుట్టు ముడి వేసుకోకుండా ఆ జుట్టు నుంచి నీళ్లు ఓడుతూ ఉండగా వచ్చి ధర్మోదకాలు ఇస్తారు అక్కడ. అందుకోసం అని చెప్పి దానికి సంకేతముగాట ఈవేళ నేను ఎలాగైతే ఈ విడివడిన జుట్టుతోటి దుఃఖిస్తూ నేను బయలుదేరి పెడుతున్నానో అలాగే శోణితార్ద్రమై ఉన్నది నా వస్త్రం, కానీ రేపు జలార్ద్ర వస్త్రములతోటి తడిగుడ్డలతోటే వస్తారు, ఒళ్ళు పిడుచుకొనైనా పిడుచుకోకుండా కానీ అక్కడ స్నానం చేసి అలా ఇచ్చినటువంటి వాళ్ళు. అలాగే జలార్ద్రములైన వస్త్రములతోటి విరబోసుకున్న జుట్టుతోటి తమ భర్తలు పోతే ఈ కురుకాంతలందరూ ఈ ధృతరాష్ట్ర మహారాజు గారు కోడళ్ళు ఉన్నారే, వీళ్ళు ఆ వేళ అలా దుఃఖిస్తారు అని శాపనార్థాలు పెడుతూ ఆవిడ గారు బయలుదేరి వెళ్ళింది. అలా అనేసేసింది అన్నాడు. వాక్యం అబ్రవీత్, ఇలాగ ద్రౌపది అంది అన్నాడు. ఇంతవరకు ఓపిక పట్టింది కానీ ఇలా వెళ్ళొచ్చేటప్పుడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.